M news కి స్వాగతం. తాపేశ్వరం రహదారి పనులు వేగవంతం చేయాలని ఈ రోజు రోడ్డు పనులను పరిశీలించిన అనంతరం MLC తోట త్రిమూర్తులు మీడియాతో అన్నారు. ఈ రోజు MLC Thota Trimurthulu Tapeswaram road CC road పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తాపేశ్వరంలో రోడ్డు ఇరుకుగా ఉందని, ఇక్కడ ఆక్రమణలు తొలగించి రోడ్డు వెడల్పుగా నిర్మాణం చేపట్టాలని R&B అధికారులు ప్రతిపాదనలు పంపామన్నారు. దీనిపై కొందరు కోర్టును ఆశ్రయించడంతో రహదారి నిర్మాణం జాప్యం జరిగిందన్నారు. అందుకే ఇప్పుడున్న వెడల్పుతోనే నిర్మాణం చేపట్టాలని నిర్ణయించామన్నారు. త్వరలో కల్వర్టుల నిర్మాణం కూడా పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు యువనేత తోట పృథ్వీరాజ్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కిసాన్ సెల్ కార్యదర్శి Reddy Rajibabu, MPP Undamatla Srinivas, ZPTC Kurupudi Bhavani, YCP Mandapeta పట్టణ convener Mummidivarapu Bapiraju, council whip Pothamsetti Prasad, society అధ్యక్షులు పెంకి గంగాధర్, మారేడుబాక సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు, నాయకులు నాగిరెడ్డి రాంబాబు, గ్రంథి సూరిపండు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. సుమారు ఒక 6 నెలల క్రితం మొదలుపెట్టినప్పటికీ కూడా వర్షాల వల్ల కొంత ఇబ్బంది వచ్చి మధ్యలో ఆగిపోయింది. చాలా వరకు వేసేసాం. విలేజ్ లిమిట్లో తాపేశ్వరం గ్రామం లిమిట్లో రోడ్డు నేరబాగా ఉండటం వల్ల దీన్ని పూర్తిగా వైండింగ్ చేసి వెయ్యాలనేటువంటిది అనుకున్నాం గతంలోని. కానీ వైండింగ్ చేద్దాం అనుకుంటే మా షాపులు కొట్టేస్తున్నారు, మా ఇల్లు కొట్టేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది కోర్టుకు వెళ్ళినటువంటి కారణంగా చాలా రోజుల నుంచి ఇది ఆగిపోయింది. సరే, ఇది పూర్తి స్థాయిలో రోడ్డు వేయాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం, వైఎస్ఆర్ పార్టీ ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు చెప్పింది. కానీ ప్రతిపక్ష నాయకులు చేసేటువంటి ఈ తప్పుడు ప్రచారం వల్ల కోర్టులకు వాళ్ళే పంపించడం జరిగింది. ఇంక కోర్టులకు వెళ్ళి రోడ్డు ఆగిపోవటం కంటే ముందు రోడ్డు వేయటం బెటర్ అని చెప్పేసి కోర్టు ఎంతైతే ఇప్పుడు లిమిట్ ఉందో ఆ పరిధిలోనే మనం రోడ్డు వేసామని చెప్పేసి మరి అధికారులకి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్కి. దాంట్లో భాగంగానే ఈ రోడ్డు అంతా ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేస్తున్నారు. విలేజ్ పోర్షన్ అంతా కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు. చాలా వరకు అయిపోయింది, కొన్ని బిట్లు ఉన్నాయి. ఒక వారం 10 రోజుల్లో ఈ రోడ్డు పూర్తి స్థాయిలో ఎప్పుడో 20 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి నిరాదరణకు గురైనటువంటి రోడ్డు. ఇవాళ మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నాయి ఈ ప్రతిపక్ష పార్టీలు. అయితే ఒకటి, ఈ 4-5 సంవత్సరాల 4 సంవత్సరాలు సుమారు 10 నెలలు ఎంత అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇక్కడ 8 నెలలు 10 నెలలు అవుతుంది 4 సంవత్సరాలకనే. మరి అంతకుముందు ఈ 4 సంవత్సరాల్లోనే పోయిందా ఈ రోడ్డు? మీరంతా ముందు బాగా చేసి ఉండుంటే ఇంత దరిద్రం ఎందుకు అయిపోద్ది ఇది?
మీరు ఎప్పుడన్నా ఈ రోడ్డు వేయించారా లేదా అనేటువంటిది ప్రజలను అడగండి, చెప్తారు. మీరు 15 సంవత్సరాలుగా ఎప్పుడు వేయలేదు కనుకే ఇంత దారుణంగా రోడ్డు పాడైపోయింది. ఇది జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి రోడ్డు, రాజమండ్రికి చాలా ప్రధానమైనటువంటి రోడ్డు ఈ నియోజకవర్గంలో ఈ రోడ్డు అనేటువంటి. తప్పనిసరిగా ఈ రోడ్డుని ఇక్కడ నుంచి మొదలుకొని డివై రోడ్డు అంటే ద్వారపూడి యానం రోడ్డు 26 కోట్ల రూపాయలతోటి పనులు జరుగుతున్నాయి. తొందరలోనే ఒక వారం 10 రోజుల్లో ఈ రోడ్డు పూర్తి అయిపోతుంది. ప్రజలందరూ కూడా ఈ రోడ్డు గురించి చాలా సంతోషిస్తున్నారు. ఎంత బాధ అయితే పడ్డారో ఇన్ని సంవత్సరాలుగా, ఆ బాధను మర్చిపోయి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంతకాలం ఎవరైతే ఇది అవ్వట్లేదని సంతోషించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏడుస్తున్నారు ఇవాళ ఇది అయిపోతుంది. రెండు జరుగుతున్నాయి. ప్రజలు
ఏడుతున్నందుకు చప్పట్లో.
ఇంతకాలంగా ఈ రోడ్డు అవ్వట్లేదు అనేటువంటిది చాలా బాధపడ్డారు, చాలా నరకం అనిపించారు. స్కూల్కి వెళ్ళే బస్సులు కానీ, పిల్లలు కానీ, మరి ఆటోలు కానీ, లారీలోళ్ళు కానీ చాలా యాక్సిడెంట్ అయినా చాలా ఇబ్బంది పడ్డారు, చాలా నష్టపోయారు. అయినప్పటికీ ఈవేళ రోడ్డు అయిపోతుంది అమ్మయ్య అని చెప్పి చాలా సంతోషిస్తున్నారు అందరూ. కానీ ఇదివరకు ఉన్న వాళ్ళందరూనే ప్రజలేమో బాధపడుతున్నారు రోడ్డు అవ్వట్లేదని. అప్పుడు వీళ్ళు సంతోషించారు ఆ రోజుని. ఈవేళ రోడ్డు అయిపోతుందని ప్రజలు సంతోషిస్తున్నారు, ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ ఏడుస్తున్నాయి.
వీళ్ళు బాధపడుతున్నారు. ఇంకోసారి కొట్టాలంటారా?
వాళ్ళకి ఆ ఏడుపులే మిగులుతాయి తప్పితే, ప్రజల యొక్క మరి సమస్యల్ని పరిష్కారం చేయటం అనేటువంటిది వైఎస్ఆర్ పార్టీ యొక్క బాధ్యత మా అందరికీ. అదేవిధంగా MANDAPETA బైపాస్ రోడ్డు కూడా పూర్తి చేస్తాం, అయిపోయింది అది కూడా. ఉన్నాయి కొన్ని సమస్యలు లేవంటలేదు. ఇంకా కొన్ని రోడ్లు MANDAPETA టౌన్లోంచి కలపు సెంటర్లోంచి ఏడుది వరకు వచ్చేటువంటి రోడ్డు కూడా అది కూడా చాలా ఘోరంగా ఉంది. ఒకసారి అన్నీ జరగవు, ఆలస్యమైన మాట వాస్తవం. ముఖ్యమంత్రి గారి యొక్క ప్రయారిటీ అనేటువంటిది ప్రజల సంక్షేమమే ముందు మొట్టమొదటి ప్రయారిటీగా పెట్టుకున్నాడు. దాంతో పాటు అభివృద్ధి కూడా రెండు రెండు కళ్ళుగా చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి. రాబోయే రోజుల్లో ఎవరికే సందేహం అక్కర్లొద్దు, ఎవరికి అనుమానం అక్కర్లొద్దు, జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు. వీళ్ళు ఏయో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి లేనిపోయినటువంటి వాళ్ళు కలిసిపోయారు, వీళ్ళు కలిసిపోయారు అనేటువంటిది చెప్తున్నారు. ఈ కలిసిపోయారు అనుకున్న వాళ్ళందరికీ నేను చెప్పేది, ఎందుకు కలిసిపోవాలి? మీరు సమర్థుడైతే ఒక్కళ్ళు రాలేరు కదా, మీరు సమర్థులు కాదు, మా శక్తి సరిపోదని మీరే ఒప్పుకుంటున్నారు కదా కలిసిపోయేవాళ్ళు. మేము బలమైన వాళ్ళు అనేటువంటిది, మేము శక్తిమంతులైనటువంటిది అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరించట్లేదంటే మీరు అందరూ మందగా రావాల్సిన పని లేదు. అంగీకరించారనుకుంటే మా యొక్క బలాన్ని ప్రజలు అంగీకరిస్తున్నారు.
ఇది ప్రజలు గమనిస్తున్నారు అన్నీని. తప్పకుండా మీరు ఎంతమంది గెలిచినా ఏం గెలిచినా ప్రజలకు కావాల్సినటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పనిసరిగా 2024లో ప్రజలందరూ కూడా ఎప్పుడు మాకు అవకాశం వస్తుందా, మొన్న మేము MANDAPETA నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ పార్టీ ఓటు వేయలేకపోయాం, కొంతమంది ఓడిపోయింది, 151 సీట్లు గెలిచినప్పటికీ కూడా ఇక్కడ ఓడిపోయింది అన్నారు. ఆ పొరపాటుని సరిదిద్దుకునేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు నియోజకవర్గ ప్రజలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.